మహబూబాబాద్ జిల్లాలో రేపు జరగబోయే రాజ్యాంగ పరిరక్షణ సదస్సును విజయవంతం చేయాలని, అదేవిధంగా గౌరవనీయులు నూతనంగా ఎన్నికైన MLC డాక్టర్ అద్దంకి దయాకరణ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఆయన యొక్క సన్మానాన్ని ఘనంగా చేయాలని దళిత సంఘాల నుంచి, ప్రజా సంఘాల నుంచి అందరం కూడా విజయవంతం చేయడానికి అందరం సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, పార్టీలకు అతీతంగా అద్దంకి దయాకర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర సాధనలో అన్ని పార్టీలకు అతీతంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సా రాష్ట్రాన్ని సాధించుకున్న ఒక ప్రముఖుడిగా ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన గౌరవించాల్సిన అవసరం మాలమా మా మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ప్రజా సంఘాలకు కానీ ప్రతి పార్టీకి కానీ ఉన్నది. కాబట్టి ఆ యొక్క ప్రోగ్రాంను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమము రేపు ఉదయం పది గంటలకు మహబూబాబాద్లో విఆర్ఎన్ గార్డెన్లో జరుగును కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా హాజరు కావాలని కోరుతున్నాను.